South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
తెలివైన వాళ్ళు ఆయన యాక్టర్, డైరెక్టర్, రైటర్ అంటారు. కానీ అపర మేధావులకు కూడా అంతు చిక్కని ఎన్నో టాలెంట్లు ఆయనలో గుప్త నిధుల్లో దాగున్నాయన్నమాట. శ్రోతల కోసం, వీక్షకుల కోసం ఒక అద్భుతమైన పాట పాడాలి.
పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
బాలసుబ్రహ్మణ్యం గారి కన్నా తెలుసు అంటారు ఈ టెక్నిక్.
ఏమో మరి.
kv anudeep అని చెప్పడానికి మీ లైఫ్లో ఎలా చెప్తారు?
ఆయనని కలిసినాక నేను ఆయనతో చాలా క్లోజ్గా చాలా రోజులు ఉన్నా, ఇంకా ట్రావెల్ చేసా. జనాలు చూస్తే ఏదో సిల్లీ జోక్స్ అనుకుంటారు కానీ it comes from a deep place.
I mean ఈ శుభన్ రోల్ గురించి మాత్రం thanks చెప్పలేదు మీరు. ఆ thanks ఎలా చెప్తారు చెప్పండి సమంత గారికి.
సమంత గారికా? సమంత గారికి చాలా thanks.
మీరు ఒకవేళ ఏ అమ్మాయికైనా ప్రపోజ్ చేస్తే ఎలా చేస్తారు?
అమ్మాయిని బట్టి చేస్తా అండి నేను. బయటకు కనిపిస్తలే కానీ మంచిగానే.
తెలుగు భాష గొప్పతనం ఇంగ్లీష్లో చెప్పండి.
ఎందుకట్లా sudden? Telugu is a great language. In countries languages Telugu is less.
Samantha గారికి కాల్ చేయండి.
లేదండి, నంబర్ లేదు నా దగ్గర. తెలుగు ఇండస్ట్రీలో యా శామ్ గారు నిజంగా ఏమయ్య చేసావు అప్పుడు మళ్ళీ ఎంత సార్ మీకు ప్రజెంట్ క్రష్ ఏంది సార్?
అటెన్షన్ ప్లీజ్, శ్రోతల కోసం, వీక్షకుల కోసం ఒక అద్భుతమైన ఇంటర్వ్యూతో నేను మీ ముందుకు వచ్చాను అనమాట. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to iDream media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు ఎవరున్నారంటే తెలివైన వాళ్ళు ఆయన యాక్టర్, డైరెక్టర్, రైటర్ అంటారు. ఇంకా తెలివైన వాళ్ళు ఆయన వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్, సింగర్ అని కూడా అంటారు. కానీ అపర మేధావులకు కూడా అంతు చిక్కని ఎన్నో టాలెంట్లు ఆయనలో గుప్త నిధుల్లో దాగున్నాయన్నమాట. అవేంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నాతో పాటు Vamsidhar goud ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ భయ్యా, బాగున్నారా?
హాయ్ అండి. హాయ్ హాయ్ హాయ్, బాగున్నా.
సో ఏమన్నా ఈరోజు తవ్వకాలు ఏమన్నా బయటపడతాయా మీ టాలెంట్లు ఏమన్నా?
మీరు తవ్వేదాన్ని బట్టి ఉంటుంది.
సార్ ఓకే, సో మీ ఏజ్ ఎంత అసలు?
నాది ఎంత అనిపిస్తుంది మీకు?
నాకేనా? ఓ twenty nine, thirty thirty.
Yeah thirty. Yeah
ఎందుకు ఇన్నాళ్ళు పట్టింది ఇండస్ట్రీకి రావడానికి? Because మేము ఇంత నవ్వుకుని ఎప్పుడో నవ్వుకునే వాళ్ళం కదా, ముందే వచ్చి ఉంటే కొంచెం.
ఎంత ట్వంటీ నైన్టీన్లో వచ్చాను నేను.
అవును, FDFS.
Twenty nineteen yeah so college అసలు నేను రియలైజ్ అవ్వడానికి టైం పట్టింది కొంచెం. అసలు మనం ధైర్యం తెచ్చుకొని ఇల్లు వదిలేసి రావడానికి కొంచెం టైం పట్టింది అంతే.
అరౌండ్ ట్వంటీ ఫైవ్ వచ్చినట్టున్నా. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. యాహ్!
సో ముందు రైటర్ పరిచయం అయ్యాడా మీకు? మీలోని మీలోని మీకు
రైట్. లేదండి, నాకు ఫస్ట్ నుంచి యాక్టరే నాకు నాకు పరిచయం అయింది.
ఓకే. అంటే ఫస్ట్ ఛాన్స్ వచ్చింది మాత్రం రైటింగ్ నుంచి వచ్చిందా, డైరెక్ట్ డైరెక్షన్ నుంచి వచ్చిందా?
అసిస్టెంట్ డైరెక్షన్.
ఓకే.
జాతిరత్నాల్లో అసిస్టెంట్ డైరెక్షన్ చేశా. సో, ఎలాగోలా ఎంట్రీ కావాలి కదా! సో, అలా ఛాన్స్ దొరికింది. అట్లా స్టార్ట్ అయింది. సో, ఫస్ట్ నుంచి నాకు యాక్టింగ్ ఆస్పిరేషన్ ఎప్పటికైనా. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి యాక్టింగ్ ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ చేసేవాడిని, స్టేజ్ పైన గానీ అట్లా. హ్మ్. సో, అలా నాలోని యాక్టర్‌కి నేనే ఆపర్చునిటీ ఇచ్చుకోవడానికి నేను డైరెక్షను, రైటింగ్ ఇవి కూడా ట్రై చేశా అలా.
అంటే ఇప్పుడు మేము జాతిరత్నాలు చాలామందిని చూసాం, మీరు ఒక I mean ఒక రేరెస్ట్ జాతిరత్నం అనమాట.
హ్మ్.
ఈ కైండ్ ఆఫ్ జాతిరత్నాన్ని మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎన్ని రోజులు.
హ్మ్.
డెడ్ బాడీ ముందు పేతాసులు వాడడం ఇలాంటివన్నీ. సో ఏంటి సింగర్ అవుదామని ఏమన్నా లోపల లక్ష్యం వచ్చిందా? అరిజిత్ సింగర్కి ఏమన్నా కాంపిటీషన్ వెళ్దాం రేపు పొద్దున్న అని చెప్పి?
సింగర్ సింగ్ నేను ఆల్రెడీ సింగర్‌నే అని ఫీల్ అవుతున్నా.
అయ్యా అయ్యో సారీ, నేను ఎలా క్వశ్చన్ అడగడం నాది తప్ప.
ఆహ్, లే సింగర్ అవుదామని అట్లాంటివి ఏం లేవులెండి.
బట్ ఒక కాంప్లిమెంట్ అయితే ఇస్తాను, సింగింగ్ పక్కన పెడితే మొన్న ఏవి చెప్పారు చూడండి సమంత గారిది, నిజంగా I mean పెద్ద పెద్ద సైమా అవార్డ్స్, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ వాటిలో చెప్తారు కదా, వాటికంటే అద్భుతంగా ఉంది మాకు.
హ్మ్. ఆ! అవును. ఒక ఒక ఆయన ఇస్తుంటాడుగా అన్నింటికి.
ఎస్ ఎస్
సో, అది నాకు నాకు బేసిక్‌గా నాకేందంటే ఆహ్, నాకు కొన్ని స్కిల్స్ ఉన్నాయి. స్కిల్సా ఏమంటారు, అడ్వాంటేజెస్ ఉన్నాయి. నా వాయిస్ ఒకటి. లేకపోతే ఏదో నా ఫేస్‌లో కొన్ని ఎక్స్‌ప్రెషన్స్. సో, వాటిని వాడుకొని డిఫరెంట్ కాంబినేషన్‌లో ఏం చేయాలా అని ట్రై చేస్తుంటా. మనం అన్నీ అన్నీ చేయలేకపోయినా దాన్ని ఏవి మన అడ్వాంటేజెస్ వాడుకోవాలనే కదా! సో, అట్లా నా వాయిస్‌ని వాడుకొని అట్లా చేశా. <chuckles>
సో మీకు ఒక గొప్ప ఎక్స్ప్రెషన్ చెప్పనా, మీరు స్టోన్ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడతా ఉంటారు, అంటే ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటారు కావాలని, అది అద్భుతంగా ఉంటుంది.
ఆ! ఆ! ఎక్కడ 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 చూసా?
నవ్వించి మీరు మీరు I mean మీరు ఏమైనా నవ్విద్దామని ఫిక్స్ అయ్యారనుకోండి, ఫేస్ని అలా పెట్టేసి I mean మీరు నవ్వరు, అలా పెడుతూ ఉంటారు.
ఆ!
అంటే ఈ టాలెంట్ ఎవరిలో ఉందంటే ఎంఎస్ నారాయణ గారిలో ఉంటుంది బేసికల్లీ.
ఆ! స్టోన్ ఫేస్‌డా?
ఆయన నవ్వరు, ఆయన సైలెంట్గా జోకేస్తారు, అంటే స్టోన్ ఫేస్ పెట్టరు.
ఆ! ఆ! ఆ!
బట్ ఏంటంటే ఆయన ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా సైలెంట్గా జోకేస్తూ ఉంటారు, మనం నవ్వుతూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో మీలో కూడా అలాంటి ఒక I mean మీరు ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా ఒక స్టోన్ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి డైలాగ్స్ మాత్రం అవతల వాళ్ళని నవ్విస్తారు అనమాట.
హ్మ్. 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 Thank you. Thank you.
Wonderful wonderful.
<chuckles>
ఒకసారి మా కోసం ఆ ఏవి చెప్తారా ప్లీజ్?
ఏవియా? ఆహ్, ఏం చెప్పను? మీ మీ పేరు?
నా పేరు మీద చెప్తారా?
<chuckles> మీ ఇంటి పేరేంటి?
దర్శన్ అండి నా పేరు, చింతపల్లి.
దర్శన్ చింతపల్లి. I dream మీడియాలో ఇప్పుడే పాడ్‌కాస్టర్‌గా తన కెరియర్ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తూ చేస్తూనే ఎవరికీ తెలియని వంశీతో ఇంటర్వ్యూ చేయడం తన కెరియర్‌కి రిస్కే అని చెప్పుకోవచ్చు.
<laughs> నేను అలా అనుకోలేదు. ఒక స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక గొప్ప వ్యక్తిని ఇంటర్వ్యూకి తీసుకొచ్చాడు అంటారేమో అనుకున్నాను నేను.
ఎందుకు అట్లా మనది మనం చెప్పుకోవద్దు.
<laughs> యా, బట్ శుభం సినిమాలో మీ రోల్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
It's a fun role, interesting role. నాకు నేను అందులో ఎంజాయ్ చేసింది యాస.
హ్మ్. హ్మ్.
ఆంధ్ర యాసతో చేస్తాను నేను, ఎప్పుడు అట్లా యాసతో యాక్టింగ్ చేయలే. సో నాకు అది మంచిగా అనిపించింది.
హ్మ్.
అది నేను అసలు లాస్ట్ రేపు షూట్ అయితే ఈరోజు ఈవినింగ్ నాకు కాల్ చేశారు.
హ్మ్.
సో అది ఇమీడియట్గా వెళ్ళిపోయి చేస్తా. ఎందుకంటే నాకు శాలిని, నా ఫ్రెండ్ శాలిని ఆల్రెడీ అందులో చేస్తుంది.
అవును. అవును. అవును.
యాక్చువల్లీ శాలినికి నేను నేను ఫస్ట్ ఈ స్టోరీ విన్నా ప్రవీణ్ దగ్గర నుంచి.
హ్మ్.
విని నాకు చాలా క్రేజీ ఉంది అనిపించింది. కానీ నాకు ఏ రోల్ లేదని నాకు అర్థమైంది.
హ్మ్.
అప్పుడు నేను శాలినికి చెప్పా, ఒక స్టోరీ విన్నా చాలా అమేజింగ్ ఉంది అని చెప్తే ఆమె ప్రవీణ్ని కలిసింది, ఆమెకు రోల్ వచ్చింది.
హ్మ్.
నేను ఫీల్ అయినా, నేను ఎంత హైప్ ఇస్తే ఆమెకు వచ్చింది, నాకేం రాలే అని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆమె షూటింగ్ స్టార్ట్ అయినాక నాకు హైప్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. షూటింగ్ అసలు చాలా భలే ఉంది, డైలాగ్ రైటింగ్ చాలా ఆర్గానిక్గా ఉంది, మేకింగ్ కూడా చాలా మంచిగా ఉంది అంటే ఇట్లా నేను ఫీల్ అవుతున్నా, ఇంత మంచి సినిమాలో చేస్తే బాగుంటుంది.
హ్మ్.
సడన్గా ఓ రోజు కాల్ వచ్చింది ఈవినింగ్, సి రేపు రాగలుగుతా అంటే వెళ్ళిపోయా, వెళ్ళిపోయి చేస్తా.
హ్మ్.
So more than the role నాకు ఆ టీమ్ చాలా క్లోజ్ అయిపోయారు అసలు. ఫస్ట్ టైం ఇంత ఒక ప్రొఫెషనల్ సెటప్లో ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ ఫామ్ అవ్వడం చాలా షార్ట్ టైంలో, అది నేను బాగా ఎప్పటికీ మర్చిపోలేను అసలు.
హ్మ్.
అందరు యాక్టర్స్ అందరం అసలు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం ఈ ఈ చిన్న టైంలోనే.
హ్మ్.
అది
మేబీ కొంచెం I mean మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే స్క్రీన్ స్పేస్ అంత లేదు అని అనే ఫీలింగ్ మీకు ఉండొచ్చు.
యా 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 చిన్నదే.
బట్ నేను ఒక నేను ఒకటి చెప్పనా? ఇప్పుడు అవెంజర్స్ చూసారా?
నేను ఆ ఫ్రాంచైజ్ అని చూడలేదండి.
ఆ, లేదు, జస్ట్ నార్మల్ అవెంజర్స్ గురించి తెలుసు కదా.
తెలుసు తెలుసు.
ఒక థానోస్ అని ఒకడు ఉంటాడు, విలన్ విలన్ వాడు ఒకడే, అవెంజర్స్ చాలా మంది ఉంటారు.
యా థానోస్ తెలుసు.
ఇప్పుడు ఇందులో లీడ్ యాక్టర్స్ పాజిటివ్గా చాలా మంది ఉన్నారు, నెగిటివ్ లీడర్ మాత్రం నీ- మీరు ఒకరే. సో ఇంతమంది లీడ్ యాక్టర్స్కి ఒక్కరే నెగిటివ్ పెట్టారు. ఇది చెప్పాలి మీరు, Vamshidhar Goud ఒక్కడే అని చెప్పా, mister villain.
Yeah yeah first time villain విలన్గా ఇంట్రడ్యూస్ అవుతున్నా అని చెప్పొచ్చు.
Yeah but but what a funny, I mean మంచి ఫన్నీ రోల్ అసలు అది, ఆ dish బాబు అనేది.
Yeah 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 yeah
yeah, డిష్లతో ఏమన్నా మీకు అలాంటి అనుబంధం ఉందా లాస్ట్ చిన్నప్పుడు? Because మనం సప్తగిరి కోసం అటు ఇటు తిప్పి ఇలాంటివన్నీ యాంటీనాలు అవి ఉండేవి.
అవునవును. డిష్‌లు నాకు చిన్నప్పుడు నాకు స్పోర్ట్స్ క్రికెట్ పిచ్చి నాకు.
ఉమ్, ఉమ్.
క్రికెటర్ అయిదాం అనుకున్నాను. సో, అప్పుడు క్రికెట్ ఛానల్స్ అన్నీ వచ్చేవి కాదు మా ఊర్లో. ఓన్లీ డీడీలో మ్యాచ్‌లు వస్తే చూసేటోళ్ళం.
ఉమ్.
అప్పుడు టెన్ స్పోర్ట్స్, ఈఎస్‌పిఎన్ ఇవన్నీ చూడాలని ఉండేది.
ఉమ్.
టాటా స్కై కొనుక్కోవాలని ఎన్నో రోజుల నుంచి మా డాడీకి స్కెచ్ చేసి అడిగి, అడిగి, అడిగి లాస్ట్‌కి ఇప్పిస్తే నాకు గు స్టిల్ చాలా సార్లు గుర్తొస్తుంది నాకు.
ఉమ్.
ఇట్లా ఒక షాప్‌కెళ్ళాము నేను మా డాడీ. టాటా స్కై డిష్ పట్టుకొని రోడ్డు పైన నడుచుకుంటూ వస్తుంటే ఆ ఆనందం అసలు ఈ రోజుతో నా లైఫ్ మారిపోబోతుంది. ఇంకా నేను టీవీకి అతుక్కొని ఉంటా. అన్ని కార్టూన్ ఛానల్స్, క్రికెట్ ఛానల్స్ అన్నీ నా ఇష్టం వచ్చినట్టు చూడొచ్చని. నాకు ఆ వాక్ గుర్తుంటుంది ఇంకా.
అప్పుడు పట్టుకున్న డిష్ ఇప్పటి వరకు కంటిన్యూ అయింది.
ఎప్పుడు వరకు ఎట్లయితది అనుకోలే.
బట్ క్రికెటర్ అవుదాం అనుకున్నారు అన్నారు. ఇది నమ్మొచ్చా?
యాహ్!
అంటే లాస్ట్ టైం మీరు డాక్టరు రకరకాలుగా చెప్పారు.
లే లే. అనుకో అనుకోవడంలో ఏముంది.
ఎంబీబీఎస్ అన్నారు.
అనుకున్నా. కానీ అంత సీరియస్‌గా ఏం ట్రై చేయలే.
ఓకే. మీరు సీరియస్‌గా ట్రై చేసింది ఒకటి చెప్పండి, అపార్ట్ ఫ్రమ్ ఫిల్మ్ ఇండస్ట్రీ.
మనకు <laughs> నేను నిజంగా ఫ్రాంక్‌గా చెప్పాలంటే సీరియస్‌గా ఏది ట్రై చేయలే అండి.
హ్మ్.
నాకు నేను లైఫ్‌ని అంత సీరియస్‌గా చూడొద్దనే ట్రై చేస్తున్నా ఫస్ట్ నుంచి.
హ్మ్.
ఏదన్నా గానీ మనం ఎంజాయ్ చేస్తే ఆహ్, అప్పుడే మనం మంచిగా చేయగలుగుతాం ఏ పనైనా. సీరియస్‌గా సీరియస్‌గా మేబీ చదివినా.
హ్మ్.
సో, అందుకే అది నచ్చలే నాకు. <chuckles> ఇంకేది సీరియస్‌గా చేయొద్దు లైఫ్‌లో.
<laughs>
అన్నీ మనం ఎంజాయ్ చేస్తే ఆ ప్రాసెస్‌లో అది వేరేళ్ళకి కూడా నచ్చితే ఓకే.
హ్మ్.
వర్కౌట్ అవుతది.
యాహ్!
అంతేగాని అట్లా.
యాహ్! అండ్ శాలినికి మీకు I mean ఒక మంచి టామ్ అండ్ జెర్రీ రిలేషన్ ఉంటది కదా! అసల భలే ఉంటాయి. మీ వి వీడియోస్ అన్నీ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో అవుతూ ఉంటే.
యాహ్! హ్మ్. యాహ్!
మీరు I mean ఆవిడకి ఒక గురువు ఆల్‌మోస్ట్. మీ మీరు సింగింగ్ నేర్పిస్తూ ఉంటారు.
ఎవరు నేనా? <laughs> యాహ్!
ఆవిడ నేర్పిస్తా ఉంటారు.
యాహ్! అట్లా ఇద్దరం అదే ఫీల్ అయితుంటాం.
ఆ!
ఇద్దరికిద్దరు నేర్పిస్తున్నారని. కానీ శాలిని నిజంగా మంచి సింగర్‌లెండి.
యాహ్!
ఇది విని చాలా హ్యాపీ ఫీల్ అయితదామె.
<laughs> ఓకే.
<chuckles>
ఒక ఒక పాట నాకు నేర్పించండి ప్లీజ్. ఎలా పాడాలో నాకు తెలియట్లేదు. ఈ మధ్యన నార్మల్‌గా ఆహ్, స్పా స్పాటిఫైలో వాటిలో విని అలాగే పాడేయాలనుకుంటున్నాను నేను.
పాట
తర్వాత తెలిసింది అలా పాడకూడదు, ఇలా పాడాలని.
నాకు నా ప్రాబ్లమ్ ఏందంటే, ఇప్పుడు శాలినికి నాకు ఒక మెయిన్ కాన్‌ఫ్లిక్ట్.
హ్మ్.
పాట రా పాట పాడాలంటే శృతిలో పాడాలని ఆమె ఫీలింగ్.
హ్మ్.
అవసరం లేదని నా ఫీలింగ్.
హ్మ్.
పాట పాడాలంటే మనం ఫీల్ అవ్వాలి. అంతే. అది వినేటోడికి ఎట్లున్నా నాకు అనవసరం.
<chuckles> మనం ఫీల్ అవ్వాలా?
మనం మంచిగా ఫీల్ అవ్వాలి. నేను పాడుతుంటే నేను చాలా ఎంజాయ్ చేస్తా. అది ఆమె తట్టుకోలేదు.
అవతల వాడి ఫీలింగ్స్‌తో మనకు స పని లేదు.
లేదు.
ఓకే. నైస్.
ఆ శాలిని ఏమో తట్టుకోలేదసలు.
హ్మ్.
శృతి శృతి రా, అది కిందకెళ్ళాలి, అది పైకెళ్ళాలంటే అరే నేను ఏడికన్నా వెళ్తా. నేను మంచి ఫీల్ అయితే బాగుంటది. అది అది. మీకు పాట నేర్పించాలా ఇప్పుడు?
యాహ్! యాహ్! ఒక మంచి ఐటెమ్ సాంగ్‌ని ఎమోషనల్‌గా పాడి పాడి వినిపిస్తారు. మేము కూడా నేర్చుకుంటాం.
ఏం పాట మీరే చెప్పండి.
నేనే చెప్పమంటారా?
హ్మ్.
ఇప్పటికింకా నా వయసు పాడండి.
ఇప్పటికి ఇప్పటికింకా నా వయసు ఒక మంచి మెలోడీ పాడుకుందాం. ఎందుకు ఐటెమ్.
మె మెలోడీ పాడదామా?
ఆ!
చెప్పండి.
<chuckles> మీకు నచ్చే మెలోడీ చెప్పండి.
మెలోడీ చెప్పనా? ఓకే.
ఆ!
డన్. డన్.
నాకు ఆ లిరిక్స్ రావు ఇప్పటికింకా.
హ్మ్. మీకు మీకొచ్చిన మెలోడీలు ఏమున్నాయి లిరిక్స్ బాగా తెలిసినవి?
హ్మ్. హ్మ్.
టూ థౌసండ్స్‌లో పాడుకుందామా? టూ థౌసండ్ టెన్ తర్వాతవి పాడుకుందామా?
మీ ఇష్టం మీ ఇష్టం అండి.
బొమ్మరిల్లు ఆ టైపు. ఆ!
ఇట్లా స్పాట్‌లో పెట్టేసిండ్రు నన్ను నన్ను సింగర్ లెక్క. <chuckles>
<chuckles> మీరు <chuckles>
లాస్ట్ ఎండ్ చేద్దాం పాటతో.
పాటతో ఎండ్ చేద్దాం అంటారా?
పాటతో ఎండ్ చేద్దాం. Better అప్పటికి ఇంకొంచెం రిలాక్స్ అయితాం.
Okay. Okay. హ్మ్. ఓకే.
హ్మ్.
ఓకే.
హ్మ్.
సో, బట్ ఒకటి థింగ్ ఏంటంటే మీరు ఇప్పుడు ఇంతలా నవ్విస్తున్నారు. చాలా లైట్ హార్టెడ్‌గా ఉంటారు. నేను విన్నదేంటంటే ఎక్కువగా నవ్వేవాళ్ళు, ఎక్కువగా నవ్వించే వాళ్ళు చాలా వాళ్ళ లోపల ఒక డీప్ పెయిన్ ఉంటది. డీపెస్ట్ పెయిన్ ఉంటదని చెప్పి.
హ్మ్.
ఆహ్, చార్లీ చాప్లిన్ గారు, మిస్టర్ బీన్ గారు వీళ్ళ లైఫ్‌ల గురించి కూడా చెప్తూ ఉంటారు.
యాహ్!
సో, మీరు దాన్ని దానికి ఏం చెప్తారు?
యాహ్! దాన్ని నేను వ్యతిరేకిస్తా అండి.
<laughs> ఖండిస్తున్నారా?
ఖండిస్తా నేను దాన్ని. ఎందుకంటే డెఫినెట్లీ చార్లీ చాప్లిన్, చాలామంది కామెడియన్స్లో డీప్ పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ నుంచి, వాళ్ళ అబ్జర్వేషన్స్ నుంచి ఫన్నీగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బట్ అది నెసెసరీ కాదండి. అట్లానే మనము లేని పెయిన్ని ఎత్తుక్కొని తీసుకోవడం అట్లా అవసరం లేదు. నేను నాకు తెలిసిన చాలామంది లైఫ్లో చాలా వాళ్ళ లైఫ్ని లైట్ హార్టెడ్గా చూస్తూ వాళ్ళు ఫన్నీ పీపులే ఉన్నారు.
హ్మ్.
అట్లేం అవసరం లేదు. డీప్ పెయిన్ డీప్ పెయిన్ ఉంటే maybe different kind of humour వస్తుందేమో, మేబీ బెటర్ హ్యూమర్ వస్తుందేమో, నాకు తెలియదు.
ఓకే.
బట్ పెయిన్ లేకుండా కూడా బతకొచ్చు హ్యాపీగా.
సో, మీకైతే పెయిన్ ఏం లేదు ఇప్పటి వరకు.
పెయిన్ అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్.
బట్ దాన్ని నేను ఏదో మోయను ఇట్లా నా హెడ్లో.
హ్మ్.
నేను మొత్తం నా స్ట్రగుల్, డీప్ పెయిన్ అది దాచుకొని బయటకి అందరికీ కనిపించనీయకుండా నవ్వుతో కప్పివేస్తూ అదంతేం లేదు. <laughs> లోపల కూడా మంచిగానే ఉంటుంది.
పోనీ పోనీ ఇంకొక వెర్షన్ కూడా విన్నాను. ఇదేంటంటే ఇలా ఎక్కువగా నవ్వించేవాళ్ళు, లైట్‌గా చూసేవాళ్ళు ఆహ్, లైఫ్‌ని. వాళ్ళు వాళ్ళకి ఒక మంచి డీప్ ఫిలాసఫీ ఉంటదండి. Because Brahmanandam గారిని తీసుకోవచ్చు. ఆయన పైకి ఇంత క సినిమాల్లో కమెడియన్ అని నవ్వుకుంటాం.
యా యా
ఏ కొంచెం ఇన్ ఇంచుమించు ఆయన ఆయన సినిమా టైటిలే జఫా అంటారు.
అవును.
ఆ టైప్‌లో చూస్తాం. బయటకు వచ్చిన తర్వాత ఆయన అంత అపర మేధావి లేడు. ఆయనకున్నంత I mean ఒక రూట్స్, ఆ ఫిలాసఫీ, ఐడియాలజీ అద్భుతం.
యా, స్పిరిచువల్ యాంగిల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. సో, మీ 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 ఐడియాలజీ, మీ ఫిలాసఫీ ఏంటని తెలుసుకోవాలని అనుకుంటున్నాం మేము.
ఫిలాసఫీ కన్నా కూడా నేను వెరీ స్పిరిచువల్ పర్సన్ అని చెప్పొచ్చు.
ఓకే.
సో స్పిరిచువల్ అంటే బేసిక్గా ఏంటంటే నేను నా ఓన్, ఇప్పుడు నా హ్యాపీనెస్ అన్నా కానీ ఏదన్నా కానీ నా రెస్పాన్సిబిలిటీ అని ఫీల్ అవుతా.
హ్మ్. హ్మ్.
అలా గడప బతకడానికి ట్రై చేస్తాను నేను. ఇప్పుడు నా నా హ్యాపీనెస్ నేనే నా లోపల నుంచి వస్తుంది. లవ్ అన్నా, హ్యాపీనెస్ అన్నా, పీస్ అయినా కానీ నేను బయట వాటిపైన డిపెండ్ అవ్వకుండా నా నేను ఆ స్టేట్ నేను ఎప్పుడైనా హ్యాపీగా ఉంటే అప్పుడు మంచి పని చేయగలుగుతా అని.
హ్మ్.
నేను చేసిన పని వల్ల హ్యాపీనెస్ రావడం కన్నా నేను ఆల్రెడీ హ్యాపీగా ఉన్నాను అనుకోండి, అప్పుడు ఏ పని చేసినా మంచిగా చేస్తాం కదా.
హ్మ్.
అవతలోడు కూడా అసలు జనరల్ జనాలు కూడా హ్యాపీగా ఉన్న వాళ్ళ దగ్గరికి ఉండాలనుకుంటారు. ఇప్పుడు నేను డీప్ పెయిన్లో ఉన్నా అని చెప్పిన అనుకోండి, వద్దులే ఇంత డీప్ పెయిన్ అని కొంచెం దూరంగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. <laughs>
సో నేను అట్లా, సో ఇన్వర్డ్ ఓరియంటెడ్ కొంచెం. సో దానివల్ల కూడా లైఫ్ని కొంచెం లైట్ హార్టెడ్గా చూడడం జరుగుతుంది I think.
Okay. అంటే ఇప్పుడు బయట యాక్షన్స్‌ని బట్టి మీ మీ హ్యాపీనెస్ ఇది డిపెండ్ అయ్యి ఉండదు. I mean me reaction ఉండదు.
అవుతుంది డెఫినెట్లీ. ఇప్పుడు నన్ను మీరు తిట్టిరనుకోండి, నేను ఫీల్ అవుతా, కానీ మళ్ళీ రియలైజ్ అవుతా అది మీ వల్ల, మీరు తిట్టినందుకు ఫీల్ అవ్వట్లే నేను, మీరు తిట్టిన దాన్ని నేను సీరియస్ తీసుకుంటున్నందుకు ఫీల్ అవుతున్నా అని మళ్ళీ రియలైజ్ అయ్యి పాపం దర్శన్ నేను క్షమించి నన్ను నేను సెట్ చేసుకుని వెళ్ళిపోతా అట్లా అట్లా.
హ్మ్. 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 ఓ పాట పాడి ఎళ్ళిపోతారా? <laughs>
లేకపోతే నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని తిట్టుకుంటా రెండు మూడు రోజులు అట్లా గడపను, వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఎందుకు పాట పాడి ఎళ్ళిపోండి చాలు. <laughs> Yeah! Okay. So, K V Anudeep గారు.
Yeah
అసలు I mean ఏంటంటే ఆయన ఈ జాతిరత్నం అనే దానికి రూట్స్. నాకు తెలిసి అంటే ఈ వంశవృక్షంలో ఆయన మూల పురుషుడు <chuckles> కాబట్టి so, before K V Anudeep, after K V Anudeep అని చెప్పడానికి మీ లైఫ్‌లో ఎలా చెప్తారు?
God father.
యాక్చువల్లీ అసలు అనుదీప్ సార్ని అనుదీప్ సారు చాలా కంటేజియస్ మనిషి ఆయన. ఆయనని కలిసినాక హ్మ్, నేను ఆయనతో చాలా క్లోజ్‌గా చాలా రోజులు ఉన్నా, ఇంకా ట్రావెల్ చేశా.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు బాగా టైం పట్టింది ఆయన నుంచి బయటకు రావడానికి. లేకపోతే ఆయనలాగే మాట్లాడడం, ఆయనలాగే జోకులేయడం మొత్తం అసలు అరే నువ్వు అంతా అనుదీప్‌లాగా చేస్తున్నావు ఏందిరా అని మా ఫ్రెండ్స్ కూడా అనేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత కంటేజియస్ ఆయన. ఆహ్, సో ఆయన అట్లా చాలా ఎఫెక్ట్ చేస్తాడు. ఎవరినైనా ఎఫెక్ట్ చేస్తాడు ఆయన. ఆయనతో ఉంటే ఆయన నార్మల్ బిహేవియర్ ఉండదు ఆయనది.
హ్మ్.
Very transparent genuine person. So మనం ఈజీగా అట్రాక్ట్ అయ్యి ఆయనలా ఉండాలనిపిస్తుంది మనకి. ఆయనలాగే లైఫ్‌ని చూడాలి, ఆయనలాగే లైట్ హార్టెడ్‌గా చూడాలి. ఆయనలాగా ఆయన ఆహ్, మీరు చెప్పింది ఆయనకు సెట్ అవుతుంది. ఆయనలో చాలా డీప్ ఫిలాసఫీ, చాలా డీప్ పెయిన్ వాటన్నిటి నుంచి వచ్చిందే ఆయన హ్యూమర్.
హ్మ్. హ్మ్.
మనం కానీ అదంతా చెప్పాలనుకోడు ఆయన.
అవును.
జనాలు చూస్తే ఏదో సిల్లీ జోక్స్ అనుకుంటారు కానీ it comes from a deep place.
హ్మ్.
So అది ఎఫెక్ట్ చేసింది బాగా నన్ను.
కోవిడ్ కంటే డేంజర్ అంటారు మొత్తానికి. <laughs> వెరీ కంటాజియస్ అంటున్నారు కదా!
ఆ! యాహ్! యాహ్! యాహ్!
యాహ్! ఓకే.
చాలా.
యాహ్! ఆ చె చెప్పుల గురించి మీరేం చెప్తారండి? అంటే ఓ చాలామంది ఆయన్నే అడిగారు. ఆయన కూడా నేను కూడా అడిగాను అప్పట్లో.
యాహ్!
ఆయన చెప్పారు అంటే గ్రౌండ్ గురించి ఏదో ఏ ఏదో చెప్తారు ఆయన.
ఆయన ఏం చెప్పారు?
ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆన్సర్ వస్తా ఉంటది. గ్రౌండ్ కానీ కొంచెం సీరియస్‌గా చెప్పింది ఏంటంటే అది ఒకటుందని చెప్పి.
ఆ! ఎర్తింగ్ అని. యాహ్! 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 అది ప్రూవెన్ థింగ్. ఒక డాక్యుమెంటరీ ఉంటది మీరు కావాలంటే యూ యూట్యూబ్‌లో.
హ్మ్. హ్మ్.
ఎర్తింగ్ are grounding రెండిట్లో ఏదో పేరు ఉంటుంది దానిది.
హ్మ్. హ్మ్.
సో ఎర్త్‌తో కనెక్ట్ అయ్యి ఉంటే మనకి ఆహ్, చాలా హీలింగ్ పవర్ ఉంటది.
హ్మ్.
ఆహ్, సో దాని ద్వారా ఈ చెప్పులు, ఈ రబ్బర్ చెప్పులు ఇవన్నీ వేసుకొని ఆ ఆ కనెక్షన్ని కట్ చేసి నే న్యాచురల్‌గా మనం కనెక్ట్ అయ్యి ఉండాలి కదా!
హ్మ్. హ్మ్. అంతే రెసిస్టెన్స్ మధ్యలో రె- అది ఒక ఇన్సులేటర్‌లా బిహేవ్ చేస్తది.
యాహ్! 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 ఆల్రెడీ మనము ఈ ఫ్లోరింగ్స్ పైన హై ఫ్లోరింగ్ బిల్డింగ్స్ వీటన్నిటితో చాలా డిస్కనెక్టెడ్ ఉంటాము.
హ్మ్. ఎక్కేస్తున్నాం. హ్మ్. హ్మ్.
సో అందుకే ఆయన డిసైడ్ అయ్యాడు. చాలామందే ఉన్నారు అట్లా. మనకు అనుదీప్ ఫేమస్ అయ్యిండు కానీ ఆహ్, ఆయన ఎవరు ఎంఎఫ్ హుస్సేన్ కూడా చెప్పులు వేసుకునేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
అలా it's like society కన్నా సొసైటీని ప్లీజ్ చేయాలంటే మనం చెప్పులు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనకు మనం మంచి చేసుకోవాలని చెప్పులు వదిలేస్తే బెటర్ అని ఆయన ఫీల్ అయ్యి చెప్పులు వదిలేసి బతికేసాడు.
హ్మ్. వాహ్! సూపర్. మరి ఇన్ని అడాప్ట్ చేసుకున్నారు. ఇన్ని అంటించిన ఆయన అలాంటివి ఏమి అంటించలేదా? ఎలాంటి ఫిలాసఫీ ఏమి అంటించలేదా?
చెప్పులా? నేను నేను నార్మల్‌గా చెప్పులు వేసుకుంటా. ఎక్కడైనా గ్రౌండ్‌లో తిరిగేటప్పుడు చెప్పులు వదిలేస్తా. ఎంబడే అది ఇన్స్టింక్టివ్‌గా వచ్చేస్తది నాకు.
ఓకే. ఓకే. హ్మ్.
నాకు మంచిగా అనిపిస్తది ఎంబడే.
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
యాహ్! యాహ్!
హ్మ్.
నైస్. సో, ఈ కాదు ఇప్పుడు ఆహ్, యాక్టర్, డైరెక్టర్ మీరు ఫస్ట్ నుంచి యాక్టర్ అనే, యాక్టింగ్ అనే పెట్టుకున్నారు మనసులో.
యాహ్! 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 హ్మ్.
బట్ డైరెక్షన్‌తో స్టార్ట్ అయ్యారు.
హ్మ్.
సో, నెక్స్ట్ ఏంటి?
అవును.
అంటే నెక్స్ట్ ఏమన్నా డైరెక్షన్ వైపు ఎక్కువ ఆఫర్స్ వస్తున్నాయి అనుకోండి.
యాహ్!
మీరు ఏం చేస్తారు? దాన్ని రెస్ట్రిక్ట్ చేసి ఎక్కువ యాక్టింగ్ వైపే మొగ్గు చూపుతూ ఉంటారా?
లేదు ఇప్పుడు ఒక డైరెక్షన్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యింది.
హ్మ్.
యాహ్! యాహ్! సాయి రాజేష్ గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఓకే.
సో నేను, శాలిని ఇద్దరం కలిసి we are writing and directing and acting.
Lead యాక్టర్స్‌గా.
Yeah!
వాహ్!
సో అది ఆ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ప్రీ ప్రొడక్షన్ ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
సో అది నడుస్తుంది.
చాలా న్యాచురల్‌గా ఉండేలా ఉంది కదా! అంటే మీరు వైట్ పేపర్ పట్టుకెళ్ళినా అక్కడ ఆ రోజు షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసి వచ్చేస్తారు.
లేదండి, అట్లా రైటింగ్ చాలా కష్టం.
ఆ! ఏ అ- అంటే నేను అనింది మీ ఇద్దరి మధ్యన ఉన్న దాన్ని.
అట్లా అయినా కానీ అది ఓకే.
హ్మ్. హ్మ్.
ఆ వైబ్ని ట్రాన్స్లేట్ చేయడం కూడా చాలా స్కిల్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ screen play structure, character writing అదంతా చాలా లెర్నింగ్ ప్రాసెస్ బాగుంది. చాలా ఎన్ని రోజులు రాస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
సో అర్థమైంది రాయడం. రైటర్స్ పైన చాలా రెస్పెక్ట్ పెరిగింది మాకు, రైటర్స్ డైరెక్టర్స్ పైన.
హ్మ్.
యా యా
ఆవిడ కూడా మంచి రైటర్ కదా యాక్చువల్లీ. యాహ్! Because అదే 'my dear దొంగ' చూసిన తర్వాత నాకు అనిపించింది.
అవునవును. తను తనకి ఇంకా రైటింగ్ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా ఏంటి ఉంది.
యాహ్! మీరు <chuckles> మీకు కూడా ఉంది కదా!
యా యా
ఆ! బట్ మీది వేరే రూటు, ఆవిడది వేరే రూటు.
యా
రెండు కలిపితే మేము ఎంటర్‌టైన్ అవుతాం అంతే. End of the day.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు లక్ష్మీనారాయణ గారు ఆహ్, ఒకేసారి స్టార్ట్ అయ్యారు ఎఫ్‌డిఎఫ్ఎస్‌తో.
అవును అవును.
రెండు ఇలా స్టార్ట్ అయిన వాళ్ళు రెండు డిఫరెంట్ పాత్స్‌లోకి వెళ్ళిపోయారు. ఏ ఎందుకలా? అంటే అనుకున్నప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఒకవేళ కొంతమంది ట్రావెల్ అవుతారు ఎక్కువ రోజులు. కొంతమంది ముందే I mean ఇనిషియల్‌లో స్టార్ట్ అయినా ఇలా ఎవరికాళ్ళు సెపరేట్ పాత్స్ వస్తాయి. దానికి ఏమైనా పర్టిక్యులర్ రీజన్ ఏమన్నా ఉందా? ముందు నుంచి ఐడియా ఉందా? పాత్స్ డిఫరెంట్ అని?
లే నేను మీకు చెప్పినట్టే అలా ఏమి ఒకటి స్టార్ట్ అయినట్టు స్టార్ట్ అవ్వలేదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఫస్ట్ డే ఫస్ట్ షో అనేది ఒక ఎంట్రీ పాయింట్ లాగా నాకు. సో నాకు దాని తర్వాత కూడా యాక్టింగ్ పర్సూ చేయడమే.
హ్మ్. హ్మ్.
సో నేను యాక్టివ్లీ ఇప్పుడు నేను వేరే వాళ్ళ స్టోరీస్ తీసుకొని డైరెక్ట్ చేయాలన్నా అట్లా పర్సూ చేయలేదు, ఏం చేయలేదు నేను.
హ్మ్.
సో లక్ష్మీది వేరే పాత్ కదా, సో తన డైరెక్షన్ కంప్లీట్ తను తను రాసుకుంటుంటాడు.
అవును. కంప్లీట్.
సో అలా ఏం లేదు మేము.
హ్మ్. యాహ్! ఓకే. సో, ఆ రోజు మీరు స్టేజ్ మీద నుంచి మీ మదర్‌తో మాట్లాడారు. మాకు చాలా ఎమోషనల్‌గా అనిపించింది. కనెక్ట్ అయ్యాం మేము బాగా.
<laughs>
సో, ఈరోజు ఎవరితో అయినా మాట్లాడతారా మా ఐడ్రీమ్ మైక్ నుంచి?
వద్దు వద్దు, మా అమ్మ ఫీల్ అయింది అప్పుడు.
<laughs>
<laughs> కొంచెం మా మమ్మీ బెస్ట్ ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరితో మాట్లాడతా, ఇందాక చెప్పా కదా శాలిని సింగింగ్ని పొగుడదాం అప్పుడప్పుడు ఇంటర్వ్యూ మధ్య మధ్యలో, ఆమె కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది.
మీ ఫ్రెండ్స్‌తో ఎవరితోైనా, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరితోనా? హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. <chuckles> ఓకే. ఎవరికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకోలేదా?
మెసేజా?
అప్పుడు ఇచ్చినట్టు మీ మదర్‌కి ఇచ్చిన మంచి డీప్ మెసేజ్ లాగా?
అది లేదు లేదండి, మా మమ్మీ నన్ను కొంచెం సీరియస్ పర్సన్గా చూడాలనుకుంటుంది.
Okay.
So అట్లా ప్రొజెక్ట్ చేసుకుంటున్నా ఇప్పటి నుంచి.
Okay. But but unexpected thing అసలు మీరు ఆ స్పాంటేనిటీ వచ్చిందా అక్కడికక్కడ? ముందే అనుకున్నారా ఇలా నవ్విద్దామని?
అది అది ఇన్స్టాగ్రామ్లో ఒకప్పుడు నేను వీడియో చేసా ఇట్లా ఒక సెటైర్ ఆన్ ప్రీ రిలీజ్ స్పీచ్ల పైన.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో లైనే ఇక్కడ వాడే యాక్చువల్ ప్రీ రిలీజ్ దాంట్లో వాడిన, అది గుర్తొచ్చి. నాకు జనరల్లీ ఏం మాటలు అర్థం కాదు స్టేజ్ల పైన.
హ్మ్.
సో అందుకే ఏమన్నా నేను చిరంజీవి గారి పక్కన ఉంటే ఆయన్ని అడిగా, సార్ చిన్న జోక్స్ చెప్పొచ్చా నార్మల్గా మాట్లాడకన్నా అంటే, చెప్పండి చెప్పండి యా డెఫినెట్గా, మళ్ళీ లేకపోతే
హ్మ్. పర్మిషన్ అడిగే బట్ మాకు తెలీదు కదా!
అవును అవును
మా అమ్మతో మాట్లాడాలి. అమ్మ అంటుంటే నేనేదో పాపం ఫస్ట్ టైమ్ I mean ఒక మంచి ప్రాజెక్ట్‌తో డైరెక్టర్‌గా ఎంట్రీ, యాక్టర్‌గా రెండిట్లుగా ఎంట్రీ ఇస్తున్నారు కదా!
యా
ఏదో ఉంటది ఒక ఎమోషనల్‌గా ఉంటదని ఇలా పెట్టుకుని మేము కూడా ఎక్స్‌ప్రెషన్ చూస్తుంటే <laughs> ఇలాంటి ఇలాంటి ఆనిముత్యాలు ఏమన్నా రానున్న ప్రాజెక్టులు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ప్లాన్ ఏం చేయట్లేదండి, అయితే ఏవో ఒకటి అయితే.
సూపర్.
యా.
సూపర్. ఇప్పుడు ఆల్మోస్ట్ I mean ఈ ప్రాజెక్ట్ తర్వాత నాకు తెలిసి సమంత గారు కూడా, సమంత గారికి మీరు కాంటాక్ట్ చేసి అయిపోయి ఉంటారేమో అని డౌట్ మాకు. మీరేమన్నా I mean next ప్రాజెక్ట్లో మిమ్మల్ని పెట్టుకుంటున్నామని, మీ మీద ఏమన్నా ప్రత్యేకంగా ప్లాన్ చేద్దామని అలాంటిది ఏమన్నా అయిందా?
అంటే నేను రూమర్స్ విన్నా,
ఉమ్, ఉమ్, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఊరికే అంటున్నా. నెక్స్ట్ తను నందిని రెడ్డి గారి మూవీ ఒకటి చేస్తున్నారు, మా ఇంటి బంగారం అనుకుంటా, సేమ్ ట్రాలాలాలో.
ఉమ్, ఉమ్,
అందులో ఏమన్నా మంచి రోల్ ఉంటే ఇస్తారని అనుకుంటున్నా మ్యామ్.
ఉమ్. సూపర్ సూపర్.
అదే ఫ్రెండ్కి ఏదైనా చెప్పమన్నారుగా, శామ్ మ్యామ్కి చెప్పా.
శామ్ మ్యామ్కి చెప్పారా? Nice nice. But I mean <clears throat> I mean ఈ శుభన్ రోల్ గురించి మాత్రం thanks చెప్పలేదు మీరు. ఆ thanks ఎలా చెప్తారు చెప్పండి. ఇప్పుడు ఈ thanks చెప్తేనే నెక్స్ట్ టైం ఓకే ఇంకొక thanks చెప్పించుకోవాలి అంటే మీరు చెప్పే సమంత గారికి.
Thanks. ఎవరికి? సమంత గారికా? సమంత గారికి చాలా thanks.
నా- అంటే నాకు అంటే నాకు తెలుసుకోవాలని ఉందండి, మీరు ఒకవేళ ఏ అమ్మాయికైనా ప్రపోజ్ చేస్తే ఎలా చేస్తారు?
చెప్పా thanks నేను. అమ్మాయిని బట్టి చేస్తా అండి.
ఆ.
అమ్మాయి ఒక్కొక్క అమ్మాయికి ఏ అట్లా ఇదేం క్వశ్చన్ అసలు?
ఇది అసలు మీ అంటే మీ మీ యూనిక్నెస్ గురించి యూనిక్నెస్ గురించి తెలుసుకుందామని. మీ- మేము ఎన్నో రకాల ప్రపోజల్స్ చూసాం ఆన్ స్క్రీన్, బట్ మీ దగ్గర ఏదో డిఫరెంట్ ఉంటుందని, మా మీ వర్షన్ ఏదో డిఫరెంట్గా ఉంటుందని మా అంచనా.
ఏం చేస్తా, ఏం లేదు, నార్మల్గానే చేస్తా అనుకుంటా.
ఉమ్.
కొంచెం నాకు అమ్మాయిల దగ్గర కొంచెం అంత స్మూత్గా లే ఉండలేను నేను, భయపడుతూ చేస్తా అనుకుంటా,
ఉమ్. యా.
లేకపోతే అటు తిరిగి చేస్తా అనుకుంటా.
ఆ, అటు తిరిగి. నైస్.
యా,
ఓకే, సో అసలు ఏ- ఏ పర్టికులర్ పాయింట్లో అనిపించింది నేను I belong to the industry అని చెప్పి మీకు బలంగా అనిపించిన రోజు?
నాకు ఎయిత్ క్లాస్లో అనిపించిందండి.
ఎందుకు?
ఎయిత్ క్లాస్లో ఒకసారి మాకు ఫేర్వెల్ డే ఉండే, అదంతా కల్చరల్స్ ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అప్పుడు నేను ఒక మూడు స్కిట్లు వేసా, మూడు స్కిట్లు ఒక స్టాండప్ కామెడీ చేసా.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే.
అసలు వాళ్ళ జనాల రియాక్షన్ అది చూసి అసలు అప్పుడు వచ్చిన హై అది ఉండిపోయింది నాకు మైండ్లో.
ఉమ్, ఉమ్.
అండ్ దాన్ని ఆ రియాక్షన్ని బట్టి నేను ఇంప్రూవైజ్ చేయడము, ఏ ఇదేదో ఉంది అసలు అని అది ఉండిపోయింది.
ఉమ్. ఉమ్.
తర్వాత కాలేజ్ నుంచి ఇంకా నేను జనరల్లీ కూడా ఫ్రెండ్స్తో కూడా ఏదో ఒకటి ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా, పర్ఫార్మెన్స్ జోన్లోనే ఉంటాను నేను.
ఉమ్.
ఏదో ఒకటి ఏదన్నా విషయం చెప్పాలంటే వాళ్ళ లెక్ వాళ్ళలాగా ఇమిటేట్ చేసి చెప్పడం.
ఉమ్. ఉమ్.
సో ఆల్వేస్ నేను ఇండస్ట్రీకి రాకపోయినా నేను యాక్టర్నే అని ఫీల్ అవుతా.
ఉమ్.
ఇండస్ట్రీలో నేను కొంచెం డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను అంతే.
ఉమ్.
యాక్టింగ్ అనేది ఎప్పుడు చేస్తూనే ఉంటా.
ఉమ్, ఉమ్.
యా
సో ఇప్పుడు మీరు I mean మిమ్మల్ని I mean మీకు యాక్టింగ్ ఛాన్స్ ఎంత ఇచ్చినా మీరు ప్రమోషన్ ప్రమోషన్స్కి మిమ్మల్ని చాలా బాగా వాడుకుంటారు అందరూ. సో ఎఫ్డిఎఫ్ఎస్ టైంలోనే మీకు వచ్చిన క్రేజ్ తెలుసు అందరికీ.
యా
మీరు ఆ ప్రమోషన్స్లో అసలు మీరు వెన్నెల కిషోర్ గారిని ఆడుకున్నది, అల్లు అర అల్లు అరవింద్ గారిని ఆడుకున్నది అబ్బో ఒక రేంజ్లో.
అవును.
ఈవెన్ కొంచెం అంటే తప్పుగా అనుకోకండి, అనుదీప్ గారిని డామినేట్ చేసి పాపం ఆయన కూర్చోబెట్టి మీరే మొత్తం లీడ్ చేసేసి మొత్తం, I mean two three interviews కూడా అంతే, ప్రమోషన్స్ మొత్తం.
యాహ్!
So ఇప్పుడు కూడా అదే చూస్తున్నాం, అందరూ మౌనంగా కూర్చుంటే మీరు వెనక నుంచి ఏవి చెప్పడం, ఓ పాట పాడడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం.
yeah! యాహ్! యాహ్!
సో మధ్యలో ఎఫ్డిఎఫ్ఎస్ క్రేజ్ ఒక అల్టిమేట్ క్రేజ్ అప్పుడే, ఇప్పుడు ఇంకా అద్భుతం అనుకోండి, అప్పుడే ఒక అద్భుతమైన క్రేజ్ స్టార్ట్ అయింది.
అవును. అవునవును. అవును.
సో మధ్యలో ఏమన్నా ఫైనాన్షియల్గా, I mean రెగ్యులర్గా ఎక్కువ ప్రాజెక్ట్స్ రాలేదు కాబట్టి మధ్యలో ఫైనాన్షియల్గా కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏమనుకున్నారు అంటే డబ్బు ముఖ్యం అని ఎప్పుడన్నా అనిపించిందా?
హ్మ్.
అంటే ఇబ్బందులు పడ్డం లేదు, నా కోసం నా నన్ను ఇంతమంది అప్రిషియేట్ చేస్తున్నారు, ఇంతమంది నవ్వుతున్నారు నన్ను చూసి, ఇంత ఎంజాయ్ చేస్తున్నారు నా ఎంటర్టైన్మెంట్ని అని చెప్పి మోటివేట్ చేసుకునేవారు?
హ్మ్. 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 నాకు ఫినాన్షియల్‌గా అంటే నేను యాక్చువల్లీ ఆహ్, యాహ్! నేను యాక్చువల్లీ యోగా టీచర్ గూడా నేను.
ఓకే.
యాహ్! సో, నాకు ముందు నుంచే ఉన్నింది. ఫినాన్షియల్‌గా డిపెండ్ అవ్వద్దు.
హ్మ్.
ఆహ్, ఎందుకంటే ఎప్పుడు వస్తది తెలవదు బ్రేక్ మనకి. మనం దానిపైన ఫినాన్షియల్ డిపెండ్ అయితే ఆ వర్క్ ఎంజాయ్ చేయలేం. నేను చెప్పినట్టు నాకు ఫస్ట్ ఎంజాయ్ చేయడం ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనిపైన ప్రెషర్ ఉండొద్దు. ఇప్పుడు నేను యాక్టింగ్ చేయట్లే అని ఫ్రస్ట్రేషన్ జోన్‌లోకెళ్ళినా అనుకోండి, అప్పుడు జర్నీయే బాగోదు కదా!
హ్మ్. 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 అవును.
సో, నేను యోగా టీచింగ్ చేస్తూ కూడా I earn a little. So, అలా.
still still చేస్తున్నారా ఎప్పుడైనా?
యాహ్! టైం దొరికినప్పుడల్లా చేస్తాను.
ఎలా అంటే ఆన్‌లైన్ క్లాసెస్ ఏమన్నా ఇస్తారా?
లే ఆఫ్‌లైనే తీసుకుంటా మోస్ట్‌లీ.
లేదా మీకు ఓకే. అంటే మీ దగ్గరే ఒక ప్లేస్ ఉంది పర్టిక్యులర్‌లీ.
నే యాహ్! యాహ్!
ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. పేరేంటండి దానికి ఏమన్నా పేరు పెట్టారా?
అలా పేరేం లేదండి.
ఆ!
నేను ఈషా ఐడియా ఉందిగా?
ఆ! Yeah! Yeah!
ఈషాలో ట్రైన్డ్ టీచర్ నేను.
ఓకే.
సో, హఠ యోగా టీచర్ నేను.
Yeah! Yeah! అంటే ఎక్కడ మార్కెటింగ్ లాంటివి ఏం చేసుకోలేదు. ప్రమోట్ చేసుకోలేదు దీన్ని?
నేను చాలా నా ఇప్పుడు నాకు టైం గూడా అంత ఇ మన ఆహ్, మనకిష్టం వచ్చినప్పుడు చేసే టైం దొరకట్లేదు గదా!
కుదరట్లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఆహ్, చేస్తుంటా చిన్నగానే.
యాహ్!
యాహ్!
జనరల్లీ చాలామంది సెలబ్రిటీస్‌ని నేను చూసిందేంటంటే వాళ్ళు వాళ్ళకున్న ఆ ఫేమ్‌తో ఏదో ఒకటి ఇలాంటి రన్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరే డైరెక్ట్‌గా అక్కడ లేకపోయినా మీరు ఇంకొకరిని ఆహ్, ఒక్కొక్కరిని రిక్రూట్ చేసుకొని అక్కడ పెట్టుకొని నడిపిస్తా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలా జనరల్లీ. మీరు ఆ టైప్ ఎప్పుడు ట్రై చేయలేదా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రస్తుతానికి నేనసలు ఆహ్, నాకది బిజినెస్ యాంగిల్ గాదు.
హ్మ్.
యోగా అనేది నాకు, నాకు లైఫ్‌లో చాలా ఎఫెక్ట్ చేసింది.
హ్మ్.
సో, దాన్ని నాకదెప్పుడు దాంతో టచ్‌లో ఉండాలని టైమ్ టు టైమ్ టీచ్ చేస్తా ఉంటా. నాకది ఫుల్‌ఫిల్‌మెంట్ ఇస్తది అంతే.